అందరికీ నమస్కారం మిత్రులారా. మీరు మీరు కానీ ఎవరైనా సరే కొలెస్ట్రాల్ తగ్గడానికి వాడేటువంటి మెడిసిన్ పనిచేయట్లేదా? అంటే కొలెస్ట్రాల్ తగ్గడానికి మెడిసిన్స్ చాలామంది వాడుతుంటాం. సో లిపిడ్ ప్రొఫైల్ తీసినప్పుడు కొలెస్ట్రాల్ ఒక one fifty one eighty milligrams ఎక్కువగా కానీ కొలెస్ట్రాల్ మెడిసిన్ స్టార్ట్ చేస్తారు, స్టాటిన్. కొంతమంది ముందు జాగ్రత్త చర్యగా కూడా స్టార్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. అంటే ఈ కొలెస్ట్రాల్ ఎక్కువైతే నిజంగా ప్రమాదమా అనేది మనం ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకుని ఉన్నాం, దాన్ని పక్కన పెడదాం. ఈ కొలెస్ట్రాల్ వాడేటువంటి డ్రగ్స్ పని చేయకపోవడము అనేది ఒకటి, ఆ డ్రగ్ డూప్లికేట్ అయినా అయి ఉండాలి. రెండు, దాంట్లో వాడేటువంటి కంటెంట్ ప్రాపర్గా అయినా లేకుండా ఉండాలి. మూడు, మీరు తీసుకునేటువంటి ఆహారంలో ఏదైనా తేడా అయినా ఉండాలి. మొదటి రెండు గురించి మనం డిస్కస్ చేయలేము, ఎందుకంటే అది మన ఫీల్డ్ కాదు. ఆహారము అని స్ట్రెస్ చేస్తున్నాం ఇక్కడ. మనం కొన్ని కొన్ని పదార్థాలు తీసుకుంటే కొలెస్ట్రాల్ డ్రగ్స్ పనిచేయవు. మనం ఇంతకుముందు ఒక రెండు మూడు వీడియోల్లో వేరే వేరే టాపిక్లు, అంటే యాంటీబయాటిక్స్ తీసుకునేటప్పుడు ఏ పదార్థాలు దాన్ని పనిచేయకనీయకుండా చేస్తాయి, అలాగే బీపీకి వాడేటువంటి ఏసీ ఇన్హిబిటర్స్ ట్యాబ్లెట్స్ పనిచేయకుండా చేసేటువంటి పదార్థాలు ఏంటని మనం ఒక వీడియోలు చేస్తున్నాం ఇంతకుముందు. ఈ కొలెస్ట్రాల్ డ్రగ్స్ కూడా పనిచేయకుండా చేసేటువంటి కొన్ని పదార్థాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఆరెంజెస్, అంటే ఈ కమలాలు, బత్తాయిలు అంటాం చూసారా, అవి ఈ కొలెస్ట్రాల్ డ్రగ్స్ని పనిచేయనివ్వవు. మీరు వాడుతూ ఉంటే ఖచ్చితంగా ఈ కమలాలు బత్తాయిలు మీరు మానేయాల్సిందే. ఎందుకంటే అవి తీసుకొని వెళ్ళి, అంటే వాటిలో ఉండేది ముఖ్యంగా విటమిన్ సి అనేది ఉంటుంది. ఈ విటమిన్ సి ఏం చేస్తుందంటే ఈ కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ వెళ్ళి ఏం చేస్తాయి, కొలెస్ట్రాల్ తయారయ్యేటువంటి మెకానిజం ఏదైతే ఉంటుందో దానిలో ఇన్వాల్వ్ అవుతాయి. ఇవి ఇన్వాల్వ్ అయ్యి ఆ కొలెస్ట్రాల్ని ఫామ్ చేయనివి, బేసికల్గా ఇన్హిబిటార్స్ లాగా పనిచేస్తాయి ఇవి అని చెప్తాం. అంటే హెచ్ఎంజీ కోఏ రెడక్టేస్ అని చెప్పి ఒక పాత్వే ఉంటుంది. సో ఆ పాత్వేలో ఈ కొలెస్ట్రాల్ డ్రగ్స్ వెళ్ళి దాన్ని బ్రేక్ చేసేస్తాయి, అందుకని కొలెస్ట్రాల్ తయారు కాదు, అది జరుగుతుంది. కానీ మీరు ఆ కొలెస్ట్రాల్ డ్రగ్ వాడే ఇరవై నాలుగు గంటల్లో మీరు బత్తాయి లాంటిది కానీ కమలా కానీ తీసుకున్నారనుకోండి, అది వెళ్ళి ఈ కొలెస్ట్రాల్ డ్రగ్ని లోపలికి అబ్జార్బే కానీదు. మనం డ్రగ్ అయితే తీసుకున్నాం, అది లోపలికి అబ్జార్బ్ కాకపోతే అది పనిచేయదు, ఎలాగో పనిచేయదు, మోషన్లో వెళ్ళిపోతుంది. మళ్ళీ ఆ కొలెస్ట్రాల్ డ్రగ్ ఇన్ కేసు లోపలికి అబ్జార్బ్ అయినా ఈ హెచ్ఎంజీ కోఏ రెడక్టేజ్ పాత్వేని బ్రేక్ చేసేటువంటి దాని యాక్షన్ని ఇది బ్రేక్ చేస్తూ ఉంటుంది. దీంతో ఏమవుతుందంటే మన బ్లడ్ సర్క్యులేషన్లో ఆ డ్రగ్ తిరుగుతూ ఉంటుంది, ఉపయోగపడకుండా తిరుగుతూ ఉంటుంది. దానివల్ల మీ కిడ్నీస్ అనేటివి ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయి, కిడ్నీస్ డ్యామేజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. లేటెస్ట్గా అమెరికన్ కార్డియాక్ అసోసియేషన్ వాళ్ళు ఈ కొలెస్ట్రాల్ డ్రగ్స్ వాడడం వల్ల వచ్చేటువంటి దుష్పరిణామాలు అని చెప్పి ఒక న్యూస్ లెటర్ రిలీజ్ చేశారు. దాంట్లో కిడ్నీస్ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి, కొన్ని కేసుల్లో మేము చూసామని మెన్షన్ చేశారు. అందరూ ఏం చేశారు, ఇది ఈ కొలెస్ట్రాల్ డ్రగ్స్ వాడడం వల్ల ఇది అయింది అని చెప్పి ఫైనల్ చేశారు. కానీ అక్కడ మళ్ళీ డీప్ స్టడీ చేస్తే తెలిసింది ఏంటంటే వాళ్ళు ఎక్కువ ఆ వాడే అంటే ఈ కిడ్నీస్ ఎఫెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా గ్రేప్ ఫ్రూట్ లవర్స్ అంట. ప్రతిరోజు ఒక మూడు నాలుగు ఈ బత్తాయిలు కమలాలు కమలాలు తినేటువంటి అలవాటు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది, నైంటీ పర్సెంట్ వాళ్ళు ఉన్నారు. సో దాంట్లో ఉన్నటువంటి కాంటెంట్ దీన్ని చేస్తే దీని యాక్షన్ అది ఆపుతుంది. కాబట్టి మీరు డ్రగ్ తీసుకుంటే ఇటువంటివి లేకుండా చూసుకోండి. కమలాలు బత్తాయిలు అసలు మీరు మానేయాలి, ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుందంటే అది మీరు అసలు అది తీసుకుంటే ఇంకా ట్యాబ్లెట్ వాడే ఛాన్సే ఉండదు. కానీ ఈ బత్తాయిలు కమలాల్లో విటమిన్ సి ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, దాని బెనిఫిట్స్ ఉంటాయి కదా, అవి మళ్ళీ మనం మిస్ అయిపోతాం కదా. అంటే మీరు చేయాల్సింది ట్యాబ్లెట్ కట్ చేయండి, ఏదో ఒకటి కట్ చేయాలి, రెండింటిని పెడతామంటే కుదరదు. కాబట్టి ట్యాబ్లెట్ కొలెస్ట్రాల్ని డ్రగ్స్ వాడకుండా ఎలా తగ్గించుకోవాలో మన వీడియోస్, పాత వీడియోస్ ఉన్నాయి చూడండి ఒకసారి. మనం అదే నిమ్మకాయ ప్లస్ వెల్లుల్లి రసంతో ఒక రెసిపీ చెప్పున్నాం. అటువంటి చేసి మీరు తగ్గించుకుంటానంటే నో ప్రాబ్లం, ఇవి గ్రేప్ ఫ్రూట్ వాడుకోవచ్చు. కానీ డ్రగ్స్ వాడితే మాత్రం ఇది వాడొద్దు, మీ హెల్త్ని స్పాయిల్ చేసుకోవద్దు. ఇది చాలామంది డాక్టర్లకు తెలీదు, కొంతమందికి తెలిసినా వాళ్ళకి చెప్పేంత టైం లేదు. కాబట్టి మిత్రులారా, ఎవరైనా సరే ఈ కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి డ్రగ్స్ వాడుతూ ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి, వాళ్ళ హెల్త్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు.
ఇది మేము మా దగ్గర ఉన్నటువంటి డేటాను బట్టి ప్లస్ మాకు వచ్చినటువంటి న్యూస్ని అనలైజ్ చేసి ఫైనల్గా మీతో మేము షేర్ చేసుకుంటున్నాం. ఇది ఇది నిజంగా మీకు ఉపయోగకరము అని అనిపిస్తే ఎవరికి అవసరం ఉందో వాళ్ళకి షేర్ చేయండి. మీరే కొలెస్ట్రాల్ డ్రగ్స్ వాడుతుంటే ముందు మీరు వాడండి, ఇది ప్రయత్నించి చూసి దాని రిజల్ట్స్ వస్తే పది మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా మేమేదో ఈయన బిఎన్వైఎస్ డాక్టరు ప్లస్ పీజీ ఏం చేశాడైనా కాబట్టి ఈయన చెప్పింది కరెక్ట్ అని కూడా బ్లైండ్గా ఫాలో కావద్దు. పది మందితో మళ్ళీ పది మందిని కలిసి మాట్లాడండి. రియల్గా దాంట్లో ఇది కాదు సార్ మీరు కొంచెం పొరపాటు పడ్డారు, దీంట్లో తప్పు చెప్పారంటే ఖచ్చితంగా కింద షేర్ చేయండి, మేము చూస్తాం అవి. మీకు తెలిసి మీరు ఏకీభవించకపోతే సార్ ఇలా పలానా వాళ్ళు ఇలా అన్నారు, దీంట్లో ఇలా ఉంటుంది కదా అని చెప్పి మీరు షేర్ చేయండి, పర్లేదండి, తప్పకుండా. ఎవరూ కరెక్ట్ కాదు హండ్రెడ్ పర్సెంట్. మా అనుభవం ప్రకారం మాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం మేము మీతో షేర్ చేసుకునేటువంటి విషయాలు ఇవి. మారొచ్చు, ఈరోజు ఉన్న విషయం రేపటికి మారొచ్చు. దాంట్లో ఏదైనా తప్పు ఉంటే మేము కరెక్ట్గా సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరు చెప్పారన్నది కాదు, చెప్పిన దాంట్లో విషయం ఉందా లేదా అన్నది ఇంపార్టెంట్. కాబట్టి మిత్రులారా, ఇటువంటి ప్రకృతికి సంగ సంబంధించినటువంటి రహస్యాల గురించి మేము ఒక్కొక్కటి మాకు తెలిసినవి మేము మీతో షేర్ చేసుకుంటున్నాం. ఇంకా దీని గురించిన సందేహాలు ఏదైనా ఉంటే మీరు తప్పకుండా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి పోస్ట్ చేయండి. హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండేటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు పర్సనల్గా రండి, మీ సందేహాలు నివృత్తి చేసుకోవచ్చు. అలాగే అక్కడ ఉండేటువంటి ప్రకృతి ఆశ్రమంలో ఉండేటువంటి ఫెసిలిటీస్ చూడొచ్చు, ప్లస్ ఇంకా విషయాలు తెలుసుకోవచ్చు. అలాగే ప్రకృతి ఆహారాన్ని కూడా మీరు టేస్ట్ చేయొచ్చు. ఇది పూర్తిగా ఉచితం. వీలైతే మనం అక్కడ కలుసుకుందామని ఆలోచన. అందరికీ నమస్కారం.